రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఘట్కేసర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ తమ్ముడు దగ్గర buffaloes ఉన్నాయని చెప్పారు. ఒకసారి అయితే అడుగుదాం. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ చెప్పరా?
అన్న నమస్తే. నమస్తే అన్న. మన నా పేరు విద్యాప్రకాష్ రెడ్డి అన్న. మన Ghatkesar village, హోలీ హోలీమేరీ కాలేజ్ పక్కన ఉంటుంది.
Ghatkesar village. Okay, farm కూడా మనకి ఓకే. ఇప్పుడు ఇవి మన దగ్గర ఎన్ని buffaloes ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే నాలుగు ఉన్నాయన్న.
నాలుగు గేదెలు ఉన్నాయి. ఓకే, నాలుగు గేదెలు కూడా మన ప్రెగ్నెంట్తో ఉన్నాయా లేకపోతే పాలిచ్చాయా?
ప్రెగ్నెంట్ ఉన్నది ఒకటి పాలిస్తుంది ఇప్పుడు.
ఒకటి పాలిస్తుంది. ఓకే, ఒకసారి చెప్పవా వీటి గురించి, దీని గురించి చెప్ప ఫస్ట్.
ఇది జాఫరాబాద్ అన్న, ఫస్ట్ లాక్టేషన్, ఇప్పుడు మూడు నెలల సుడుంది.
జాఫరాబాద్ మూడు నెలల సూడుతుంది. జాఫరాబాద్ పడ్డా చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోవచ్చు. త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ కన్ఫర్మా?
కన్ఫర్మ్, చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ డెలివరీ అయితే మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది ఇప్పుడు ఐదు ఐదు ఇవ్వచ్చు అన్న, ఫస్ట్ ఈత కాబట్టి.
ఐదు ఐదు ఫస్ట్ అయితే కాబట్టి పది లీటర్లు పెట్టుకోవచ్చు అని చెప్పి తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. జాఫరాబాద్ పడ్డా చూసుకోవచ్చు. మనకి కొంచెం మనకి దానా గిట్ల అన్నీ కూడా మనకి వేస్తే కొంచెం సైజ్ అయితే పెరుగుతుంది. ఇప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెంట్తోనే ఉంది. డెలివరీ అయితే మాత్రం పది లీటర్ల పాలు పెట్టుకోవచ్చు. తొలిత తొలిత పడ్డా ఇది చూసుకోవచ్చు జాఫరాబాద్. దీని గురించి ఒకసారి చెప్పు.
ఇది నీళ్ళు రవే అన్న, ఇది తొ తొమ్మిది నెలల సుడుంది.
నీలరావి బ్రీడ్కి సంబంధించింది. ఇది వచ్చేసి తొమ్మిది నెలల సూడుతో ఉంది.
కన్ఫర్మ్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందా?
ఇది ఎనిమిది ఎనిమిది ఇచ్చింది పా పోయినసారి.
పోయింది సార్ ఎన్నో అవుతుంది ఇది?
ఇది ఇప్పుడు మూడో ఈత
మూడో అయితే ఉంది. చూసుకోవచ్చు మనకి బాబు క్వాలిటీ చూసుకోవచ్చు, బర్రె క్వాలిటీ చూసుకోవచ్చు. నీలిరావి బ్రీడ్కి సంబంధించింది. ఇప్పుడైతే మనకి మూడో ఈతలో ఉంది, నైన్త్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, ఇంకో ఇంకో buffalo గురించి చెప్పరా?
అనేది థర్డ్ లాక్టేషన్ ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది ఇది.
ఓకే, మూడు నాలుగు గాని ఉంటుందని చెప్తున్నారు. ఇది ఇప్పుడు ఇదేనా పాలిచ్చేది?
ఇప్పుడు ఐదు ఐదు ఇస్తుంది పాలు, చూసుకొని తీసుకోవచ్చు. పాలు ఇచ్చేది. దాని దుడ్డే అక్కడ ఉంది చూడు.
పాలిచ్చేది. ఓకే, దూడ కూడా చూసుకోవచ్చు. అక్కడ దూడ చిన్న దూడ ఉంది. ఎన్ని రోజులు అయింది అందాది ఇది?
ఇది ఇప్పుడు పదిహేను రోజులు అయిందండి.
పదిహేను రోజులు అవుతుంది. దూడ కూడా చూసుకోవచ్చు మీరు. ఐదు ఐదు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
బయ ఉన్నాయి, చూస్తూ పిండి చూపిస్తాం మనం.
పిండి చూపించుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నాను. మూడు సూడి గేదెలు, ఒక పాడి గేదె ఉందా?
ఇది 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 పా ఇది పాలిస్తుంది ఇప్పుడు. అది అవి రెండు సుడు ఉన్నాయి.
ఇది ఇది పాలు ఇస్తుంది ఇప్పుడైతే. అవి రెండు సూడు ఉన్నాయి. ఇంకొక సూడు ఉందా?
ఇది ఒక ఇది ఇప్పుడు సుడు ఉంది. ఇప్పుడు ఇది నాలుగు.
ఇది ఇది కూడా సూడుతో ఉంది. ఇది ఎన్ని నెలల సూడుతో ఉంది?
ఇది ఇప్పుడు ఇంకా రెండు మూడు రోజులలో ఇంతదన్న బర్రె. ఇది
ఓకే, ఇది టూ త్రీ డేస్లో డెలివరీ అయ్యే గేదె. ఇది మొత్తం రైతు దగ్గర ఉన్నాయి.
మ్యాక్సిమం ఫైవ్ డేస్
ఫైవ్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇదైతే రైతు దగ్గర ఉన్నాయి, చేస్తుంది.
మొత్తం ఆర్డర్ కూడా చేసింది. ఇది
ఇది మనకి ఎన్ని పాలు ఇస్తుంది డెలివరీ అయితే?
ఇది ఆర్ఆర్ ఇస్తుంది అన్న గ్యారంటీ.
ఆరు ఆరు లీటర్లు పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ మాట్లాడుకోవచ్చు తమ్ముడు, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంది. నాలుగేటిది డిఫరెన్స్ రేట్ ఉన్నాయి కాబట్టి మీరైతే ఫోన్ చేయండి. తమ్ముడు అయితే రేట్ చెప్పడం జరుగుతుంది. అందాజ ఎంత ఎంత ఉంటుంది అందాజ?
మన దగ్గర సిక్స్టీ నుంచి వన్ ట్వంటీ వరకు ఉన్నాయి లాస్ట్.
సిక్స్టీ, ఒక అరవై వేల నుంచి లక్ష ఇరవై వరకు, అంటే పాలిచ్చే అన్నీ కలిపి. ఓకే, అరవై వేల నుంచి అయితే లక్ష ఇరవై వేల వరకు రేట్లు అయితే ఉన్నాయి. పూర్తి వీడియో చూడండి, రేట్లు చాలామంది అడుగుతుంటారు. పూర్తి వీడియో చూస్తే రేట్లు అయితే పక్కా చెప్పడం జరుగుతుంది. ఇది కూడా మే ఇది కూడా సేల్.
మొగదుడ్డేది.
ఓకే, మేల్ కాఫ్ కూడా సేల్కి ఉంది. ఇది ఎన్ని ఎన్ని సంవత్సరం ఉంటుంది? సంవత్సరం ఉంటుందా?
ఇది వన్ ఇయర్ ఉంటుంది అన్న.
వన్ ఇయర్ ఉంటుంది. మేల్ కాఫ్ కూడా ఒక అయితే సే సేల్కి ఉంది. ఇది కూడా ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఆవు ఆవు కూడా సేల్కే కదా తమ్ముడు?
రాటి ఆవు ఇది.
ఓకే, సేల్కే ఉంది కదా.
ఇది
ఇప్పుడు డెలివరీ అయిందా ఇది?
డెలివరీ అయింది త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయింది డెలివరీ. ఫీమేల్ కాఫ్ ఉంది, ప్యూర్ రాటి పుట్టింది.
త్రీ మంత్స్ ఫిమ్. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ దూడ కూడా చూసుకుందాం.
దూడ కూడా చూసుకోండి. ఇది మనకి త్రీ మంత్స్ దూడ.
త్రీ మంత్స్ కూడా.
ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇది?
ఇది రెండున్నర రెండున్నర ఇస్తుందన్న.
ఓకే, ప్రజెంట్ అయితే రెండున్నర ఐదు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయి దీని దగ్గర.
ఐదు లీటర్ల పాలు.
దూడ ఉంది, ఫీమేల్ కాఫ్ అని చెప్తున్నారు మనకి. మీకు ఎవరికన్నా ఆవు కావాలన్నా కూడా నేరుగా వచ్చి తీసుకోవచ్చు. రేట్ రేట్ ఏమని చెప్తావు దీన్ని?
ముప్పై ఐదు వేలు అన్న.
ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఆవు దీని రేట్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. ఐదు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని కాడ రెడీ ఉన్నాయి. దూడ కూడా చూసుకోండి, కింద ఫీమేల్ కాఫ్ ఉంది, కింద కనబడుతుంది మీకు, మంచి క్వాలిటీ ఉంది దూడ వచ్చేసి. అన్నీ కూడా మనకి సేల్గా ఉన్నాయండి. మొత్తం నాలుగు గేదెలు, ఒక ఆవు అయితే సేల్కి ఉంది. నాలుగిట్లో ఒకటే పాలు ఇచ్చేది, మిగతా కూడా సూడితో ఉన్నాయి. దూడ చూసుకోవచ్చు, ఇది ఆవు దూడ బాగుంది. త్రీ మంత్స్ ఇప్పుడైతే ఐదు లీటర్ రెడీ ఉన్నాయి. పాలు అయితే చెక్ చేసుకోండి. అది పాలు ఇచ్చే గేదె అని చెప్పానుగా, దాని దాని దూడ ఇది చిన్న దూడ మనకి చూసుకోవచ్చు.
ఇది పాలిచ్చే దూడే, చిన్న దూడ.
ఐదు ఐదు లీటర్లు అయితే దీని ఇక్కడ రెడీ ఉన్నాయి. మొత్తం కూడా ఇక్కడ సేల్కి ఉన్నాయండి. గట్కేసర్ దగ్గర ఉన్నాం, తమ్ముడి దగ్గర అయితే సేల్కి ఉన్నాయి. మీకు ఎవరికైనా buffaloes కావాలంటే నేరుగా వచ్చి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు ఒకసారి అడ్రస్ చెప్పవా మళ్ళీ?
మాది ఘట్కేసర్ విలేజ్ అన్న, Medchal Malkajgiri.
Okay, phone నెంబర్ ఒకసారి చెప్పు, contact number.
Nine three nine three nine one zero five nine eight three two ఒకటే నెంబర్.
ఒక ఒకటే నెంబరా? ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు.
అందులో
లొకేషన్ కావాలన్నా కూడా అడగొచ్చు మీరు. తమ్ముడికి అయితే లొకేషన్ కూడా వాట్సాప్లో లొకేషన్ అయితే పంపడం జరుగుతుంది. జాఫరాబాద్ పడ్డా చూసుకోవచ్చు, బాగుంది ఇది. త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అంటున్నారు. చెక్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోవాలి కంపల్సరీ.
చెక్
ఇక్కడ రైతు దగ్గర అయితే ఇక్కడ గేదెలన్నీ అమ్మకానికి ఉన్నాయండి. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి దానా ఇస్తే మాత్రం సైజు బాగా వస్తుంది. ఇదైతే మనకి నీలిరావు బ్రీడ్కి సంబంధించింది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు పాలు ఇస్తుంది, పెరుగుతుంది ఇంకా.
ఐదు ఐదు ఇస్తుంది, ఆరు ఆరు పెరుగుతుంది ఇప్పుడు.
ఓకే, ఇదైతే ఇంకా ఐదు రోజుల్లో ఐదు రోజులప్పుడు డెలివరీ అవుతుంది.
ఈయన ఇరవై రోజులు అయింది డెలివరీ అవుతుంది.
డెలివరీ అయితే మనకి పన్నెండు లీటర్ల పాలు గ్యారంటీ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు.
పన్నెండు లీటర్ గ్యారంటీ.
మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే సూడి గేదెలు అయితే మూడు ఉన్నాయి, ఒకటైతే పాడి గేదె ఉంది, ఒక ఆవు కూడా ఉంది. దాని దూడ కూడా మీరు చూసుకోవచ్చు, బాగుంది దూడ వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే కాల్ చేయండి. వీడియో పైన నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది. తమ్ముడికి అయితే కాల్ చేస్తే లొకేషన్ ఏమన్నా కూడా వేస్తారు. మీరు ఆ లొకేషన్ బట్టి రేట్లు కూడా మాట్లాడి, దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే రేట్లు మాట్లాడుకుంటండి. సిక్స్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ఉన్నాయి రేట్లు అయితే ఫిక్స్. తమ్ముడు రేట్లు మాట్లాడుకోవచ్చుగా,
మాట్లాడుకోవచ్చు అన్న.
రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మాట్లాడుకోవచ్చు అని తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.